హాయ్ అండి, మా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు జడిసిపోకండి, సరేనా? తీయ. చూపించావా?
చూసారా, ఏమి నీటి లేవు. ఇప్పుడు మా అమ్మ ఫ్రిడ్జ్ మొత్తం సర్దుతుంది అనమాట.
అందుకని చెప్పేసి తీయమన్నాను. ఇవి మా పక్కింటి ఆవిడ ఇచ్చింది పువ్వులు. అయితే ఇంకా మాల కట్టలేదు, ఇంకా బాక్స్లో పెట్టలేదు, ఖాళీ లేక ఇలా పెట్టాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు క్లియర్ చేస్తాను. ఇదేమో ఏదో మిగిలిపోయిన రుబ్బు, కరివేపాకు, ఇది పచ్చిమిర్చి, ఇదేమో ఇది సున్నిపిండి అనమాట. మా అత్త ఇచ్చింది, బయట ఉంటే పురుగు పడుతుంది అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాను. దుకాణం అంతా తీసేసి ఇదంతా సర్దాలి.
మొత్తం జిడ్డు జిడ్డు అయిపోయింది.
ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ నీట్గా సర్దుదామని చెప్పేసి తీసేస్తాను.
ఇదేంటి?
ఇది గోంగూరమ్మ.
కవర్తో పెట్టు.
ఇదేమో గసగసాలు.
ఇంకోటి చూపించడం మర్చిపోయాను, గుడ్లు.
ఎప్పుడు పెట్టానో నాకే తెలియదు.
అచ్చా, బీట్రూట్.
చూసారా? ఎప్పుడు పెట్టానో బెండకాయలు, బీట్రూట్ చూడండి, ఎప్పుడు పోయినాయి నాకు గుర్తులేదు.
బూజు పెట్టేసి.
బూజు పెట్టేసినాయి. ఇంకా అంత అలా ఉందన్నమాట. ఇదేంటిది? ఇదిగోండి. ఇవి ఎప్పుడో మా వారు తెచ్చారు తినమని, ఇవి అలానే ఉన్నాయి.
కానీ నేను రోజుకి కొన్నైనా తింటాను కిస్మిస్ అన్నమాట.
పాలు, పెరుగు.
బాక్స్ ఉంది, తీవా?
ఇది చింతపండు అనమాట. ఒక 10 కిలోలు, 20 కిలోలు సంవత్సరం మట్టుకు కొనుక్కుంటాం. అంతా ఫ్రిడ్జ్‌లో పెట్టలేము కాబట్టి ఒక 10 కిలోల వరకు 2 కవర్లతో పెట్టుకుంటాను. మిగతాది బయట వాడుకుంటాను. ఏదో అవసరం ఇంపార్టెంట్ అప్పుడు అందులో వాడుతాననమాట. ఇంకా అవన్నీ తీసేసి క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంకా మా పాపకి ఈరోజు స్కూల్ సెలవు కాబట్టి కొంచెం బ్రతిమాలాను. నాకు వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు లేరని చెప్పేసి. నేను కూడా చాలా రోజులైపోయింది ఫ్రిడ్జ్ క్లీన్ చేసి అని చెప్పేసి, ఇంక దానికి బ్రతిమాలితే అది వీడియో తీసి అది కూడా హెల్ప్ చేసిందనమాట. ఇవన్నీ సర్దేసరికి ఒక గంట పట్టింది. అవన్నీ తోమేసి, తీసేసి, మళ్ళీ కడిగేసి, ఆరబెట్టేసి, మళ్ళీ ఎక్కడున్న సామాన్లు మళ్ళీ అందులో పెట్టి సగం చెత్త చెదారం అయితే బయటికి తీసి పడేసాననమాట. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే కొంచెం నీట్‌గా ఉంటది మనకు కూడా. ఆల్రెడీ శ్రావణం వస్తుంది. ఇంకా పట్లు కట్టుకోవాలి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్‌తో స్టార్ట్ చేశాను ఈరోజు. స్కూల్ లేదని. మిగతా పనులైతే మా అమ్మాయి చేయలేదు. నేనే చేసుకుంటాను గానీ, వీడియో తీయమని బ్రతిమాలితే తీసి ఇంకా నేనైతే ఇలా చేసుకున్నానండి. ఈరోజు సెలవిచ్చినందుకు, స్కూల్ లేనందుకు మా పాపకి ఈరోజు మా పాప నేనైతే ఇలా క్లీన్ చేసుకున్నాను ఫ్రిడ్జ్. ఇప్పుడు బాగుంది కదా! కొంచెం నీట్‌గా ఉంది కదా! ఫస్ట్ అయితే కొంచెం గలీజ్‌గా అనిపించింది. ఇప్పుడైతే నీట్‌గా ఉందనిపిస్తుంది నాకు. బాయ్ అండి.